బాగానే కోతలు చూసారా ఎలాగ ఎక్కేస్తున్నాయో కర్రల మీద. మెయిన్ రోడ్డు పక్కన తెగున్నాయి కోతలు ఇవి. ఇలా ఎంట్రన్స్ అయితే ఇదండి బాబు, ఎంట్రన్స్ అయితే ఇంతవరకు రోడ్డు ఇది. ఏ కోతులు అయిగోండి, అయ్యో ఎలా పారిపోతున్నాయో ఏకంగానే. ఇగో కోతులు, ఇగో అమ్మ కోతులు, ఇగో ఇవన్నీ. కోతులు
పోనా?
బాగానే. మా maredumilli water form. Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎక్కడ ఉన్నారు అనుకుంటున్నారు? maredumilli water form దగ్గరికి వచ్చానండి. అమ్మ బాబాయ్, ఇక్కడికి రావాలంటే మనకు ఓపిక ఉండాలి నిజంగా. దిగాలన్నా ఎక్కాలన్నా మామూలుగా లేదు ఇదంతా కూడా. అమ్మ బాబాయ్, చాలా బాగుంది ఇదంతా మాత్రం. కానీ చూడవలసిన ప్రదేశం ఇది అయితే మాత్రం నిజంగా కూడా చాలా బాగుంది. నేనైతే మాత్రం ఇంత లెక్కలో ఇది ఇలా ఉంటుందని కూడా ఎప్పుడూ కూడా నేను చూడలేదు నిజంగానే. మా వాళ్ళు అందరూ ఒకరికొకరికి ఏకంగా ఒగురు చేస్తున్నారు మట్లు దిగడానికి కూడా నిజంగానే. ఎరుగో మా జనం ఇంకా ఉన్నారు అది అందరూ కూడా. ఇలా చూడండి, మీకు అందరికీ చూపిస్తున్నాను ఇదంతా కూడా. అమ్మ బాబోయ్, మెట్లు ఉన్నాయి నిజంగా, తిరుపతి మెట్లు కన్నా దారుణంగా ఉన్నాయి. అమ్మో తిరుపతి మెట్లేనా ఇవ్వండి, అంత అలా ఉన్నాయి. అమ్మ బాబోయ్, ఇక మా మరదలు ఇంకా ఒగురు చేసి అక్కడ కూర్చుంది మా తమ్ముడు, మా మరదలు, మా ఆయన గారు చూసారు అక్కడ పైన కూర్చున్నారు ఏకంగానే. ఇక మా అల్లుడు గారు, ఇంకొక అల్లుడు గారు ఇక్కడ, మా అక్కగారు వాళ్ళ అల్లుడు, చిన్న అల్లుడు, వీళ్ళందరూ కూడా ఇంకా ఉన్నారు. మా జనం అందరూ కూడా వస్తారు. ఇదంతా కూడా అమ్మో చాలానే ఎలా ఉందండి, అలా ఉంది, చాలా బాగుంది నిజంగానండి. మీరు ఎప్పుడన్నా కూడా ఈ ఊరు వచ్చినప్పుడు కంపల్సరిగా చూడవలసిన ప్రదేశం అండి ఇది నిజంగా. నాకైతే అంతవరకు తెలుసు, చూస్తే కూడా చూడవలసిన ప్రదేశం అని ఇప్పుడే తెలిసింది కూడా నిజంగా కూడా. చాలానండి. స్నానం చేయాలి అదే చూస్తున్నాను. ఇంకా పైపులు పెట్టారు, పైపులో నుంచి ఇలా వస్తున్నాయి అన్నమాట వాటర్ అంతా కూడానే. ఇలాగా వాటర్ అంతా కూడా ఇలా వస్తున్నాయి చూడండి.
ఎంత సౌండ్ వస్తుందో వాటరే. అలాగా చాలా బాగుందండి. ఇలాగా చూడటానికి కూడా దారి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే ఇలా ఉందంటే వర్షాకాలం అయితే మరి ఇంకెలా ఉంటుందో మరి ఇదంతా. అమ్మ బాబోయ్, చూడండి ఎలా ఉన్నదో ఒకసారి. ఓకే అండి, మరి ఉంటానండి, ఇంకా తీస్తాను వీడియోలు.
అలా ఏడు మాత్రం మళ్ళీ వదిలేస్తాడు. నేను దగ్గరికి అడుగుతామండి.
అయ్యో,
ఆహా. ఎక్కడమ్మా? ఎక్కడమ్మా? ఏంటి? ఎక్కడ దిగనా? దిగుతానే. మూసుకుని ఇక్కడ కాదు, వేరే చోటన. ఇంకో చోటుకి వెళ్తామా?
ఇంకేం లేదు, అయిపోయింది.
ఏదొద్దా? ఇంకో చోట వెళ్దామా?
వెళ్తున్నాం రా.
వీళ్ళు ఎవరెవరు ఇక్కడ?
అమ్మా, అమ్మా,
అక్కడ ఎవరు మనోళ్ళేనా?
మెట్లు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మేము ఎక్కుదలోకి ఉంటుంది ఇప్పుడు మరి. అసలు ఆశ మీద ఏంటంటే చూడాలన్న ఆశ.
పెట్టుకుంటే
మీరు ఇక్కడ వరకు వెళ్ళారా? దీని పైన ఉందమ్మా ఇంకా.
ఎక్కడికి వెళ్ళాం? పైన ఉందండి.
రండి అవ్వ రండి.
మా రమేష్ ఒకడు, ఇద్దరు ఆడపిల్లలు.
రమేష్కి ఎంత సరదా పాపం.
సరదా కాదు, గమ్మున ఏమని మామూలుగా ఉండదు. ఒక అడుగు జారిందంటే నీ రాడు అదంతా.
వేడి
మనం ఎక్కడ బాగా నొచ్చింది కదా, వచ్చిన నుంచి వెనక్కి.
ఎక్కడ కొన్నది ఇది? తిరుపతి కన్నానే. అమ్మ బాబాయ్ ఎంత అమ్మ బాబాయ్ చాలామంది చూస్తుంటారు కదండి, నేను ఏదో యూట్యూబ్లో చూసి అందరూ చూస్తున్నప్పుడు మేము కూడా చూడాలి కదా అనుకున్నాం. అమ్మ బాబాయ్, ఇంత లెక్క ఉండదు, ఇంతలా గుర్తు అనేసి అస్సలు అనుకోలేదండి ఇంతలాగా. అమ్మ బాబాయ్, మా జనానికి ఇంక దెబ్బతో ఆవేశం. అమ్మా అయ్య బాబాయ్, జగన్మాత ఎంత అలా చాలా హైటు, మామూలుగా కాదు. మా పెద్దక్క ఎలా పరిగెట్టుకొస్తుందో మా అక్కగారు అమ్మాయి చూసారా, గబ్బర్ సింగ్ లాగా ఉంటుంది కాబట్టి. నీకు ఏమి నొప్పి? నడువు నొప్పి వచ్చేస్తుందంటే చిన్న అమ్మాయికి ఏమి నొప్పి వచ్చేస్తుంది భవ్య నీకు? నడువు నొప్పి వచ్చేస్తుందంట.
అమ్మా
తీసుకో.
ఒంట్లోంచి కారం పులుసు అడే అయ్యా జోడు
ఓయేనా ఎదమా దెబ్బతోని డౌన్ అవుతుంది. ఏ ఆవేశం వస్తుందా?
అలాగే మీ అమ్మ ఎక్కడ ఉంది?
మీరు మర్చిపోరు ఇంక యూట్యూబ్లోకి వెళ్ళి ఇంకా
ఎక్కడికి వెళ్ళలేదు.
కూర్చుందామా?
తినండి, రండి.
ఉండండి.
దా.
జోళ్ళు అక్కడైతే
ఎలా ఉంది మీ ఫీలింగు?
రకరకాలుగా ఉంది.
మా ఫీలింగ్ ఏముందండి, ఏదో సరదాగా వెళ్ళామండి, వచ్చినప్పుడు బాగా తీరిపోయిందండి.
నీ ఫీలింగ్స్ ఉన్నారు
నా ఫీలింగ్ సేమ్ ఫీలింగ్. ఫుల్ కారిపోతుంది.
అక్కడన్నా చెప్పులు అయ్యో అయ్యా
వాళ్ళు వచ్చేవాళ్ళు, నీ ఫీలింగ్ ఉంది ఇప్పుడు.
జర్నీ చేసి వచ్చి చుక్కలు కనిపించిపోతున్నాయి. ఇక్కడే బాగా మాటలు రావట్లేదమ్మా. నువ్వే తల్లి.
బాయ్
ఉన్నాయి పెంటది
ఇలాగే బయటికి
అయిపోయింది అప్పుడే.
ఏమంటే రెండు బాటిల్ పెట్టే మనం
ఎక్కండి.
ఎక్కడ ముహూర్తం ఉందండి.